శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము మూడు వందల పదవ భాగం. నిన్న మహర్షి రెండు రకాలైనటువంటి వాసనాత్యాగాల గురించి మనకి చెప్పారు. ఒకటి ధ్యేయ వాసనాత్యాగం, రెండు జ్ఞేయ వాసనాత్యాగం అన్నమాట. రెండు బాగా వివరంగా చెప్పారన్నమాట. ఈ ఇప్పుడు చెప్తున్నారు రామా, ఈ రెండు త్యాగాలు సమానమే, ఇద్దరూ గొప్పవాళ్లే, ఏ ఒక్కరూ హెచ్చు తగ్గులేమి లేవు. ధ్యేయ విదేహముక్తుడైనా జీవన్ముక్తుడు ఇద్దరు కూడాను గొప్పవాళ్లే. రెండు త్యాగాలు కూడా ముక్తినిచ్చేటివే. ఇద్దరూ కూడాను బ్రహ్మతత్వాన్ని బాగా అవపోసన పట్టిన వాళ్లే, ఆ బ్రహ్మ పదాన్ని పొందగలిగిన వాళ్లే. ఇంకా చెప్తున్నాడు, వీళ్ళిద్దరూ కూడాను విగత జ్వరులే అంటున్నాడు. విగత జ్వరం అంటే జ్వరం లేకుండా ఉండారట వీళ్ళు. జ్వరం అంటే ఏంది మనకి? మామూలుగా మనం జ్వరం అంటుంటాం. ఆధ్యాత్మిక జ్వరం అంటే తాపం, మనసులో ఏదైనా సంక్షోభం, మనసులో సంఘర్షణ, అసమతుల్యత. ఈ మనసు లక్షణం ఏంటంటే ఎప్పుడూ కూడాను ఏదో ఒక ఏదో ఒక సంఘర్షణో సమస్యో ఏదో ఒకటి వస్తూనే ఉంటుందన్నమాట. వస్తూనే ఉంటాయి. ఎట్టా వస్తాయి? దీని మూల కారణం ఏంటంటే ప్రారబ్ధం. ప్రారబ్ధమే భోజ్యమానం. ఆ ప్రారబ్ధం ఏంటి, ఎలా వస్తుంది? ఈశ్వర సంకల్పం. మనం చేసుకున్న దాన్నే దాంట్లోంచే ప్రారబ్ధంగా ఇస్తాడు దేవుడు. అనుభవించవయ్యా, ఎవరో చేసింది కాదు ప్రారబ్ధం అంటే, మనం చేసుకున్నదే, గత జన్మల్లో మనం చేసుకున్నదే ప్రారబ్ధంగా అనుభవించమని భగవంతుడు మన నెత్తిన రుద్దుతాడు అనమాట. నీకు ఎప్పుడెప్పుడైతే నీ వంతు నీ ప్రారబ్ధం నువ్వు అనుభవించి తీరాలి. భోజ్యమానం ఎంత నీ వాటా ఉంటుందో ఆ వాటా పడేస్తూ ఉంటాడు. ఈ జన్మకి ఈ వాటా ఇదిగో, ఇది ప్రారబ్ధం. సంచితంలోంచి తెత్తుతాడు, ప్రారబ్ధం ఇచ్చాను పో అనుభవించిపో అంటాడు అనమాట. ఆ దేశం కాలం కలిసి వచ్చినప్పుడు ఆ ప్రారబ్ధం ఏమవుతుందంటే మనకి ప్రాప్తిస్తూ ఉంటుంది కర్మలుగా. ఆ లోపల ఉన్నటువంటి వాసనలు వృత్తులై వృత్తులు కర్మలై మనకి ప్రాప్తిస్తూ ఉంటాయన్నమాట. ఏంటి ప్రారబ్ధం ఫలితం? సుఖమైనా ఉంటుంది, దుఃఖమైనా ఉంటుంది అనమాట. సుఖ దుఃఖాలు కలుగుతూ ఉంటాయి ఎప్పుడు కూడా. దీని ఫలితాలు రెండే, ఒకటి సుఖమైన, రెండు దుఃఖమైన, రెండే. అనుకూలమైన ప్రతికూలమైన. అనుకూలం వచ్చి సుఖము, ప్రతికూలమైతే దుఃఖం అన్నమాట. మనకు కలిగే అనుభవాలన్నీ రెండే కేటగిరీస్, సుఖమైన దుఃఖమైన, అనుకూలమైన ప్రతికూలమైన. ఇలా సాగిపోతూ ఉంటుంది మన జీవితం. ఇట్లాంటి స్థితిలో మనం ప్రతిచర్య ఎలా ఉండాలి, మన యాక్షన్ ఎలా ఉండాలి, రియాక్షన్ ఎలా ఉండాలి అంటే మహర్షి చెప్తున్నాడు, అనుకూలం వచ్చినా ప్రతికూలం వచ్చినా, అనుకూలం వచ్చినా పొంగిపోబాకు, ప్రతికూలం వచ్చి కుంగిపోబాకు. పొంగక కుంగక నువ్వు బ్యాలెన్స్డ్గా ఉండు. అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది చేయాలి, ఇది చేయాలి అనేటువంటి యావ మానేయి. ఇదొద్దు అదొద్దు, ఇది కావాలి అది కావాలి అనేటువంటి ఆ యొక్క తృష్ణని తోసిపారేయి. కాబట్టి ప్రారబ్ధం ఈశ్వర సృష్టి, హేయోపాధేయాలు చేయడానికి మనమెవరం అంటున్నాడు మళ్ళీ ఇక్కడ. అయ్యా ప్రారబ్ధం ఈశ్వరుడు ఇచ్చాడు, నువ్వు ఇది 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 చేయి, ఇది చేయి, ఇది నువ్వు ఇది చేయాలా, ఇది అనుభవించాలా, సుఖము దుఃఖం అని ఇస్తాడు. అది నాకు కావాలి, ఇది నాకు కావాలి, ఆ హేయము ఉపాధేయం అనడానికి నువ్వెవడవయ్యా అని అడుగుతున్నాడు మహర్షి ఇక్కడ. ఈశ్వర సృష్టిలో మనం మళ్ళీ చేయి పెట్టడానికి, వేలు పెట్టడానికి మనమెవరమే? ఆ ప్రారబ్ధం మిగిలే ఉండిందంటే, ఇంకా మిగిలి ఉంది ప్రారబ్ధం అంటే ఆ సాధకుడు ఏం చేయాలా? ఆ సాధకుని యొక్క వాసనా త్యాగం, అహంకార త్యాగం, ఆ ధ్యేయ స్థితి అక్కడనే ఆగిపోతాయి అంతే కదా. ప్రారబ్ధం ఇంకా ఉంటే ప్రారబ్ధం తీరే వరకు జీవన్ముక్తుడు కూడా ప్రారబ్ధం తీరే వరకు చేస్తూనే ఉంటాడని కదా మనం అనుకుంటాం. ఆ ప్రారబ్ధం కొర ఉండింది అనుకో, వాడి సా వాడిది ఇంకా అన్నీ ఆగిపోతాయి అక్కడికి. వాడి వాసనా త్యాగం అయిపోద్ది, అహంకార త్యాగం అయిపోద్ది, దేహస్థితి అయిపోద్ది, అన్నీ అయిపోతాయి. అతను ముక్తుడే, కానీ ఆ ప్రారబ్ధం ఇంకా తీరాలి. ఆ తీరే వరకు అతను మరణించడు. అతన్నే కదా మనం జీవన్ముక్తుడు అన్నాం. ఇప్పుడు కుమ్మరి కుండ సారి మీద తిప్పుతాడు, తిప్పినాక వదిలేస్తాడు ఒక్క నిమిషం. వదిలేసినప్పుడు మళ్ళీ అది వదిలేస్తానే ఆ చక్రం అట్ట ఆగిపోదు. ఇంకొక రెండు మూడు రౌండ్లు మెల్లగా తిరిగి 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 స్టడీ వస్తుంది. జీవన్ముక్తుని స్థితి కూడా అంతే. వానికి అన్నీ అయినాయి, కానీ ప్రారబ్ధం ఉంది ఇంకా కొంచెం. ఆ ఉన్న ప్రారబ్ధం ఏం కావాలి? అనుభవించాలి. కాబట్టి అది అనుభవించే వరకు ఆ దేహం అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి జీవన్ముక్తుని స్థితి ఎలా ఉంటుందయ్యా? ఎలా ఉంటుంది? నాకు ఇది కావాలి అనేటువంటిది, అది వద్దు అనేటువంటిది పనికి రాదు. జీవన్ముక్తుడికి ఏ ఉండదన్నమాట. ఇది నాకు ఇది కావాలి అది కావాలని ఉండదు. హేయము లేదు, ఉపాధేయము లేదు. ఇది పనికి రాదు, ఇది పనికి వస్తుందని భావాలు ఉండవు అన్నమాట. ఎవరికైతే ఈ భావాలు ఉండవో, ఎవరికైతే హర్షము విషాదము ఉండదో, అతనే జీవన్ముక్తుడు. హేయోపాధేయాలు ఎవరికి ఉండవో అతనే జీవన్ముక్తుడు. ఎవడైతే జీవన్ జాగ్రత్త అవస్థలోనే సుషుప్తిని అనుభవిస్తూ ఉంటాడో, ఇక్కడ జీవన్ముక్తుడి లక్షణాలు చెప్తున్నాడు మళ్ళీ వశిష్ఠ మహర్షి. జాగ్రత్త అవస్థలోనే సుషుప్తిని అనుభవిస్తుంటాడు, ఏది అంటకుండా నిర్లిప్తంగా పట్టికి పట్టనట్టు అంటి ముట్టనట్లు చేస్తూ ఉంటాడు. అటువంటి వాడు జీవన్ముక్తుడు. ఇంకా ఎవరి వృత్తులన్నీ ఉపశమి ఉపశమిస్తాయి. వృత్తులు ఎప్పుడు ఉపశమిస్తాయి? వాసనలు ఉపశమించినప్పుడు వృత్తులు ఉపశమిస్తాయి. అన్నీ ఉపశమిస్తాయో అటువంటి వాడు మాత్రమే జాగ్రత్త అవస్థలో ఉండేటువంటి ఆ స్వారస్యాన్ని అనుభవించేవాడు అంటున్నాడు ఇక్కడ మహర్షి. మిగతా వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళంటే అజాగ్రత్తలో ఉండి జాగ్రత్తలో ఉన్నామని అనుకునే వాళ్ళంట. మామూలుగా ఇక్కడ జాగ్రత్త అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. మొదటిది వేక్ఫుల్ స్టేట్, ప్రస్తుతం మనం మనం ఉన్నటువంటి స్థితి జాగ్రత్త జాగ్రత్త. ఇంకొక అర్థం ఏంటంటే అటెంటివ్గా ఉండడం అనమాట, అవేకండ్గా ఉండడం, అవేరుడుగా ఉండడం. అవేక్ అన్నది మామూలు జాగ్రత్త అయితే అటెంటివ్ అన్నది ఇప్పుడు చెప్పేటువంటి జాగ్రత్త అనమాట. నువ్వు దేని మీద అటెన్షన్ పెట్టుకోవాలో దాని మీద అటెన్షన్ పెట్టుకోవు, పనికి మాలిన వాటి మీద మనం అటెన్షన్ పెట్టుకుంటుంటాం. అవేకండ్గా అది ఎక్కడ ఉండాలో ఎక్కడ ఉండాలో అక్కడ ఉండడం లేదు. మనం చూస్తున్నదంతా కూడాను గేయ ప్రపంచం. అది మనకు పనికొచ్చేది ఏదంటే జ్ఞాన ప్రపంచం. ఈ ఈ అనాత్మ ప్రపంచం మనకు పనికిరాదు. నాకు మనకు కనిపించేది పరమాత్మ, జ్ఞాన ప్రపంచం మనకు కనిపించే మన పనికొచ్చేది అనమాట. నాకు ఇది ఉంటే బాగుండు, అది ఉంటే బాగుండు అనేటువంటి భావాలు ఏం చేస్తున్నాయి? మనల్ని చెడగొడుతూ ఉంటాయి. అవే మనకేం చేస్తున్నాయి? మనసుకు సంకెళ్ళు వేస్తున్నాయి. రామా, నీకు బంధం మీద దృష్టి ఉండకూడదు. ఆ మాటకు వస్తే మోక్షం మీద కూడా దృష్టి ఉండకూడదు అంటున్నాడు. ఎందుకని? నువ్వు మోక్షాన్ని నువ్వు ఏందయ్యా కోరేది? నువ్వు ముక్తుడు కాకపోతే కదా. నువ్వు స నువ్వు సహజంగానే ముక్తుడివి, ముక్తుడివై ఉన్నావు నీవు. నీకు బంధం ఎక్కడిది? నువ్వు మోక్షాన్ని కోరడానికి నువ్వు బంధించబడితే కదా. నీకు ఆల్రెడీ మోక్షం ఉంది కదా. కాబట్టి ఎవడు ముక్తుడు, సదా ముక్తుడు ఎవడు అంటే సుఖదుఖాలు కలుగుతూ ఉన్నా కూడా మోదము ఖేదము లేనివాడు ముక్తుడు.
ఇష్ట అనిష్ట వస్తువుల పట్ల ఇష్టం కానీ అయిష్టం కానీ లేనివాడు ముక్తుడు. గాఢ నిద్రలో ఉన్నవాడి వలె ఉండేవాడు ముక్తుడు. ఇప్పుడు ఇందా చెప్పిన అవే. హేయోపాదేయ భావాలు లేనివాడు, అహంకార మమకారాలు లేనివాడు ఎవడు వీడంటే జీవన్ముక్తుడే. హర్షము, అమర్షము, భయము, కామము, క్రోధము, కార్పణ్యం లేనివాడు జీవన్ముక్తుడు. ఈ జీవన్ముక్తుడు మోక్షప్రాప్తి విషయంలో ఈ జీవన్ముక్తుడైనా విదేహముక్తుడైనా ఇద్దరూ సమానులే. ఇద్దరికి దుఃఖం యొక్క స్పర్శ ఉండదు. అందుకే వీళ్ళేంటంటే ఒకరు సమాధి నుండి బయటికి వచ్చినవాడు, రెండవ వాడు సమాధిలోనే ఉన్నవాడు. ఒకడు సదేహుడు, దేహం ఉన్నవాడు, మరొకడు దేహం విదేహముక్తు విదేహముక్తుడు, దేహం లేనివాడు. కనుక రామా, అహంకారం అహంకారాన్ని త్యాగం చెయ్యాలి అని నేను పదే పదే చెప్తున్నా. అయితే అహంకారం త్యాగం చేసినంత మాత్రాన అందరికీ జ్ఞేయవాసనా త్యాగం జరిగిపోతుందని, ప్రారబ్ధ కర్మ నశించి దేహం రాలిపోతుందని నిశ్చయించే నిశ్చయించడం అన్నది సరికాదు, నిశ్చయంగా చెప్పలేము. కాబట్టి ఆ ప్రారబ్ధం నశించే వరకు ఆ యొక్క జీవన్ముక్తుని యొక్క ఆ దేహం కొనసాగుతూనే ఉంటుందయ్యా. రామా, సత్తు అసత్ ఈ రెండిటి మీద కూడాను ఆసక్తి వదిలేవయ్యా. చివరిగా బోధిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. సత్ మీద అసత్ మీద రెండిటి మీద అస్త వదిలే, ఆసక్తి వదిలే, ఆగిపో. అలాగే ఎక్కడ సంక్షోభం లేనటువంటి సాగరంలా అలాగే ఆగిపో. సత్తు మీద ఆసక్తి వద్దు, అసత్తు మీద ఆసక్తి వద్దు, ఏమీ పెట్టుకోవద్దు భావాలు. అంటే జీవన్ముక్తునిలాగా నువ్వు ఉండు, పట్టి పట్టనట్టు ఉండు, అంటి అంటనట్టు ఉండు, ఏది ప్రాప్తమవుతుందో దాన్ని చేస్తూ ఉండు, దాని మీద ఏ రకమైన ఆసక్తి పెట్టుకోకు అని బోధిస్తూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణ.